Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మహిళలపై చేసిన వ్యాఖ్యలను ఖండించిన భూమా అఖిలప్రియ. నంద్యాలలో ప్రభుత్వం మారినా అధికారులు మాత్రం ఆ కార్యాలయానికి వైఎస్ఆర్ అగ్రి టెస్టింగ్ ల్యాబ్కు పేరును మార్చని వైనం. పంచాయతీలో పైసా లేదు, విడుదల కాని పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల గండంతో సర్పంచుల ఆవేదన. Nandyal news nine focus. నంద్యాలలో ఇమాం హుస్సేన్ మొహరం పండుగ, మాజీ కౌన్సిలర్ కృపాకర్కు ఘన స్వాగతం. దర్గాలో ప్రత్యేక పూజలు, అన్నదానం ప్రారంభించిన మాజీ కౌన్సిలర్ కృపాకర్. నంద్యాల పోస్టాఫీస్ వద్ద పోస్ట్ మ్యాన్ గ్రామీణ తపాలా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఒక్కరోజు నిరసన. ఇక నుంచి మా ఉద్యమం ఆగదు. దిష్టి బొమ్మల్లా కియోస్కులు వైసీపీ ప్రభుత్వంలో ఆర్బీకేలో ఏర్పాటు. నేడు నిరుపయోగంగా యంత్రాలు, కోట్లాది రూపాయల ప్రజాధనం వృధా. ఒకప్పుడు రాయలసీమ ప్రాంతాన్ని కరువు కష్టాల ప్రాంతంగా పిలిచేవారు. మా ప్రభుత్వం వచ్చాక రాయలసీమను రతనాల సీమగా పిలుస్తున్నారన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల మండల కార్యాలయంలో పరిశుద్ధపై సచివాలయ సెక్రటరీల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన మండల జిల్లా అధికారి సుగుణశ్రీ. నంద్యాల షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమికి బాబాకి ప్రత్యేక పూజలు, అభిషేకాలు. భక్తులకు అన్ని సదుపాయాలు ఏర్పాటు, కమిటీ సభ్యుల వెల్లడి. వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మహిళలపై చేసిన వ్యాఖ్యలను ఖండించిన భూమా అఖిల. మహిళలు సమాజంలో ఎన్నో బాధలు, కష్టాలు ఎదుర్కొని అన్ని రంగాల్లో, ముఖ్యంగా రాజకీయాల్లో ముందుకొస్తున్నారు. వైసీపీ నాయకుల పద్ధతులే ఏంటో, వాళ్ళ ఆలోచన విధానాలు ఏంటో ప్రజలకు అర్థం కావట్లేదు. సొంత తల్లి చెల్లిపై సోషల్ మీడియాలో అడ్డదిడ్డంగా రాయిస్తున్న సంస్కృతి వైసీపీ నాయకులదే. ఇటువంటి సంస్కృతితో రాజకీయాల్లోకి రాబోయే తరాలకు ఏం నేర్పాలనుకుంటున్నారో చూడాలి. ప్రసన్న కుమార్ రెడ్డి మహిళల గురించి నీచంగా మాట్లాడి ఆ మాటలను కూడా వెనక్కి తీసుకోలేదంటే వైసీపీ నాయకులకు ఉన్న అహం అర్థం చేసుకోవచ్చు. ప్రసన్న చేసిన వ్యాఖ్యలను వైసీపీ నేతలు సమర్థించేలా మాట్లాడడం ఎంత దౌర్భాగ్యం. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై వ్యక్తిగతంగా వ్యాఖ్యలు చేయడం నీచమైన పని అని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కుటుంబం ఎటువంటిదో రాష్ట్రం అంతటా తెలుసన్నారు. మీడియా వాళ్ళు కూడా ఇటువంటి తప్పుడు వ్యాఖ్యలను పబ్లిసిటీ చేయడం సరికాదన్నారు. ఏ పార్టీకి చెందిన వారైనా సరే మహిళల గురించి తప్పుగా మాట్లాడితే ఉపేక్షించే ప్రసక్తే లేదన్నారు. మహిళల గురించి తప్పుగా మాట్లాడే వారిపై తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి కఠిన శిక్షలు వేసేందుకు సిద్ధంగా ఉందన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీటు పెట్టి కొన్ని విషయాలు మాట్లాడాలని చెప్పి అనుకున్నాము. ఈరోజు రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మారుతున్నాయి అనేది అందరం కూడా గమనిస్తున్నాం. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ రోజులలో మహిళలు అన్ని రంగాల్లో పోటా పోటా పడి ఒక గుర్తింపు తెచ్చుకోవాలంటే ఎంత కష్టపడాలా, ఎన్ని ఇబ్బందులు పడాలా, ఏ స్థాయి ఈ స్థాయికి ఒక స్థాయికి రావాలంటే లోపల ఎన్ని బాధలున్నా కష్టాలున్నా అన్నీ కూడా భరించి ఈరోజు అన్ని రంగాల్లో కాంపిటేటివ్ రంగాలు, ముఖ్యంగా రాజకీయాలు. రాజకీయాలు అనేది కంప్లీట్గా మేల్ డామినేటెడ్ ఒక ఫీల్డ్. అటువంటి రాజకీయాల్లో మహిళలు రావాలన్నా బయట సొసైటీ కావచ్చు, ఇంట్లో ఫ్యామిలీ కావచ్చు, అందరూ సపోర్ట్ చేస్తే కానీ మహిళలు బయటికి వచ్చి రాజకీయాలు చేయలేని పరిస్థితి. గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయ కుటుంబాలు వాళ్ళుగా వాళ్ళకి అవగాహన ఉంటుంది. మహిళలు రాజకీయాల్లోకి రావడం ఎంత ముఖ్యమనేది మనం అందరం కూడా ఒక ఇప్పటికే ఒక మైండ్ సెట్ అందరికీ ఏర్పడి ఉంటుంది. కానీ వైసీపీ నాయకులు ఇంకా ఏ కాలంలో ఉన్నారు, వైసీపీ నాయకులు పద్ధతులేంటి, అసలు వాళ్ళ ఆలోచన విధానం ఏంటి అనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. సొంత చెల్లెళ్ళు మీద సోషల్ మీడియాలో అడ్డదిడ్డంగా రాపిచ్చే సంస్కృతి ఎట్లా మొదలైంది, ఆ అసలు ఆ ఆలోచన ఎట్లా వస్తుంది, సొంత కుటుంబ సభ్యుల మీద మహిళల గురించి రాపించాల్సిన కర్మ ఏం పట్టింది అనేది గతంలో మేము అందరం కూడా అనుకున్నాం. కానీ మొత్తం వైసీపీలో ఉన్న వాళ్ళందరి మనస్తత్వము, వాళ్ళ ఆలోచన విధానాలు, మహిళల పట్ల వాళ్ళకున్న ఆలోచనలు చూస్తుంటే అసలు వైసీపీ నాయకులు రాజకీయాల్లో ఉండడము సొసైటీకే మంచిది కాదేమో అని అనిపిస్తుంది.
నంద్యాలలో ప్రభుత్వం మారిన అధికారులు మాత్రం ఆ కార్యాలయానికి వైఎస్ఆర్ అగ్రి టెస్టింగ్ ల్యాబ్కు పేరును తొలగించని అధికారులు.
వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక నూనెపల్లిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవసాయ శాఖ వైఎస్ఆర్ అగ్రి టెస్టింగ్ ల్యాబ్ను రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించడం జరిగింది. అయితే ప్రభుత్వం మారినా కూడా వైఎస్ఆర్ అగ్రి టెస్టింగ్ ల్యాబ్కు పేరు మార్చలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కోసం ఎన్నో సేవా కార్యక్రమంలో పథకాలు అందించడం జరుగుతుంది. గత ప్రభుత్వాలు కాడికి కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తూ పథకాలు అందించడం జరుగుతుంది. అయితే నంద్యాల మాత్రం అధికారులకు వైఎస్ఆర్ మీద ప్రేమ ఉందో ఏమో కానీ పేరు మాత్రం మార్చలేదు. వైఎస్ఆర్ అగ్రి టెస్టింగ్ ల్యాబ్ పేరు బాగా కనిపిస్తోంది. అయితే దీనిపై వివరణ కోరగా మాకు అంత సమయం లేదు అన్న రీతిలో సమాజం చెప్పారు ఆ అధికారులు. పంచాయతీలు వట్టిపోయాయి, నిధులు లేమితో కునారిల్లుతున్నాయి. కనీసం పారిశుద్ధ పనులు నిర్వహించలేని దుస్థితి పల్లెల్లో నెలకొంది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు నేటి వరకు పంచాయతీల ఖాతాలకు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయలేదు. నెలల తరబడి పాలక వర్గాలు ఆయా నిధుల కోసం ఎదురుచూస్తున్నాయి. జిల్లాలో పంచాయతీలకు రావాల్సిన కోట్లు విడుదల చేయాలని ఇటీవల సర్పంచ్ సంఘాల నేతల పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శిని కలిసి వినతి పత్రం అందజేశారు. అయినా ఇంతవరకు నిధులు విడుదల కాలేదు. పంచాయతీలకు కేంద్రం ఇచ్చే ఆర్థిక సంఘం నిధులను గత వైసీపీ ప్రభుత్వం దారి మళ్లించింది. ఆర్థిక సంఘం నిధులను పంచాయతీ ఖాతాలకు జమ చేస్తామని ఎన్నికల ముందు వచ్చిన హామీని తొలుత టీడీపీ ప్రభుత్వం అమలు చేసింది. జిల్లాలో పంచాయతీలకు నవంబర్లో పదిహేనవ ఆర్థిక సంఘం మొదటి విడత నిధులు కోట్లు విడుదల చేసే ఇచ్చిన హామీని నిలబెట్టుకుంది. ఇక ఇదే రీతిన నిధులు వస్తాయని సర్పంచులు ఆదేశి ఆశించారు. అయితే రెండో విడత ఆర్థిక సంఘం నిధులు కోట్లను విడుదల చేయాల్సి ఉంది. పంచాయతీల బ్యాంకు ఖాతాలను రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాల్సి ఉన్న ఆ ఊసే మరిచింది.
ఈరోజు
రారి వెనక్కి.
మా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ అధ్యక్షులు వెన్నపూస రవీంద్రారెడ్డి గారి సమావేశంలో స్టేట్ వైడ్ గా మొత్తం మన మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎదుర్కొంటున్న సమస్యలు అయితేనేమి ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు చాలా సమస్యలతో ఇబ్బంది పడుతూ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి మన అధ్యక్షుల యొక్క ఆదేశానుసారము స్టేట్ లో అన్ని జిల్లాల కలెక్టర్లు కూడా మెమోరాండం ఇచ్చి కలెక్టర్ గారికి మన సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఎదుర్కొంటున్న సమస్యలు కలెక్టర్కు వివరించి ఒక మెమోరాండం ద్వారా వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
నంద్యాల ఇరవై ఎనిమిది వార్డులో హిమం ఇమాం హుస్సేన్ మొహరం పండుగ సందర్భంగా వార్డు ప్రజలకు అన్నదాన కార్యక్రమం ప్రారంభించిన మాజీ కౌన్సిలర్ కృపాకర్. స్థానిక నంద్యాల పట్టణంలోని ఇరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ కృపాకర్ ప్రజలకు ఏ అవసరం వచ్చినా తనదైన శైలిలో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వార్డులో పదకొండు సంవత్సరాల నుంచి ఇమాం హుస్సేన్ దర్గాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రజానాయకుడు, ప్రజాసేవకుడు, మాజీ కౌన్సిలర్ కృపాకర్ మొహరం పండుగ సందర్భంగా మాజీ కౌన్సిలర్కు వార్డు ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ కృపాకర్ మాట్లాడుతూ ఇమాం హుస్సేన్ దర్గాలో తెలుగుదేశం పార్టీ గెలవాలని, ఎన్ఎండి వరకు గెలవాలని ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, దేవుని ఆశీస్సులు ఉన్న మంత్రి వరకు ఫారూక్ అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగిందని, దర్గాలో మనసులో కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, ఆ దేవుని అనుగ్రహంతో వార్డు ప్రజలు నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారని, వారికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు.
నంద్యాల పట్టణంలోని స్థానిక ఇరవై మూడో ఇరవై ఎనిమిదో వార్డు నందు ఇమాం హుసేన్ స్వామి పీర్ల జాతర గత పదహారు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. నేను ఈ పీర్ల పండగకు పదకొండు సంవత్సరాల నుంచి హాజరై ఆ స్వామివారి ఆశీస్సులతో ఇక్కడ ప్రజలందరితో కలిసి ఇక్కడ భోజనం ఏర్పాట్లు కానీ ఈ స్వామివారి ఏర్పాట్లన్నీ చేసుకునే దాంట్లో కూడా నా వంతు నేను ముందు ఉండి ఇక్కడ అందరికీ తోడుగా ఉన్నాను. మరి గతంలో కూడా పోయినసారి కూడా మేము దేవుణ్ణి కోరుకున్నాం, ఈ టీడీపీ ప్రభుత్వం ఏర్పడాలా. లాస్ట్ ఎలక్షన్ లో టీడీపీ ప్రభుత్వం ఎంతగానో మెజార్టీతో గెలిచింది. మరి నంద్యాల ప్రాంతంలో ఏడుకు ఏడు నియోజకవర్గాలు గెలిచడం జరిగింది. మన నంద్యాల మన ఫరూక్ గారు కూడా మంచి మెజార్టీతో గెలిచారు. మంచి సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని కూడా మేము ఇక్కడి నుంచే మొదలు పెట్టినాం. ఎన్ఎండి ఫిరోజ్ గారు పర్యటించి ఇంటింటి దగ్గర వాళ్ళ సమస్యలు, వారికి ఏమన్నా పథకాలు వచ్చినాయా లేదా అని అడగడం మంచి శుభ పరిణామం. మన నంద్యాల ప్రజలకు కూడా అదృష్టవంతులు. కావున ఈ స్వామివారు ఇక్కడ ఉండే ప్రజలకే కాక నంద్యాల పట్టణ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి.
అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘం, అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘం పోస్ట్ మ్యాన్, గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం కేంద్ర సంఘాల పిలుపు మేరకు నంద్యాల పోస్టాఫీస్ వద్ద ఒక్కరోజు రిలే నిరాహార దీక్ష నిర్వహించడం జరిగింది. పోస్ట్ మ్యాన్ ఉద్యోగస్తులందరూ సిబ్బంది నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జమాల్ బాషా పలువురు మాట్లాడుతూ గ్రామీణ తపాలా ఉద్యోగులను ఎనిమిదవ వేతన సంఘంలోనికి తీసుకొని సివిల్ సర్వెంట్ హోదాను కల్పించాలన్నారు. పింఛన్ సౌఖ్యం కల్పించాలని, ఐడీసీ ఉత్తరాల బట్వాడు కేంద్రాలను వెంటనే నిలిపివేయాలన్నారు. ఎనిమిదవ వేతన కమిషన్ను వెంటనే అమలు పరచాలని డిమాండ్ చేశారు.
ఆల్ ఇండియా గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం పోస్టల్ డిపార్ట్మెంట్లో ఒక భాగంగా ఉంది. ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో దేశవ్యాప్త ఒకరోజు సార్వత్రిక సమ్మెను నిర్ణయించ చేస్తున్నాము. కార్మిక వ్యతిరేక విధాన ఈ ప్రభుత్వానికి కార్మిక ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ కార్యక్రమము ఆల్ ఇండియా స్థాయిలో అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘం ఎన్ఈపి గ్రూప్ సి మరియు P P three P four N E P వారు, మళ్ళీ ఆల్ ఇండియా ఆల్ ఇండియా గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘము ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
నంద్యాలలో అన్నదాతలకు లబ్ధి చేకూరేలా వారికి మెరుగైన సేవలు అందిస్తామని గత వైసీపీ ప్రభుత్వం అనేక హామీలు గుప్పించింది. ప్రతి గ్రామంలో రైతులకు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసింది. కోట్లాది రూపాయలతో ప్రతి రైతు భరోసా కేంద్రంలో ఎస్ఈడి టీవీలను, ఎరువులు, విత్తనాలు కొనుగోలు చేసేందుకు కియాస్కు యంత్రాలను కొనుగోలు చేసింది. ఒక్కో ఎల్ఈడి టీవీ నలభై ఐదు వేలు, కియాస్కు యంత్రం డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల రూపాయలతో ప్రభుత్వం వీటిని కొనుగోలు చేసింది. వీటిని సరిగ్గా వినియోగించుకోకపోవడంతో కొన్ని నెలలకే మూలకు చేరి దిష్టిబొమ్మల్లా దర్శనమిస్తున్నాయి. నంద్యాల జిల్లాలో రైతు సేవా కేంద్రాలు ఉండగా కోట్లాది రూపాయల వ్యయంతో ఎస్ఈడీలు, టీవీలు, కియోస్కు యంత్రాలను కొనుగోలు చేసి జిల్లాల్లో అన్ని రైతు సేవా కేంద్రాలకు అందజేశారు. నాణ్యత లేని కియోస్కు యంత్రాలను అందజేయడంతో వాటిలో బ్యాటరీలు సరిగా పనిచేయకపోవడం, ఇంటర్నెట్ సౌకర్యం లేకపోవడంతో పాటు పలు సమస్యలతో అవి నిరుపయోగంగా మారాయి. వీటిని మరమ్మతులు చేసి వినియోగంలోకి తీసుకురావాల్సిన ఏజెన్సీలు కూడా పట్టించుకోకపోవడంతో స్థానిక అధికారులు వీటిని ఒక మూలకు చేర్చారు. వ్యవసాయ శాఖ నుంచి రైతులకు సబ్సిడీపై అందించే విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, అవసరమైన అన్ని రకాల సేవలకు వ్యవసాయ శాఖ సిబ్బంది తమ సెల్ ఫోన్లను వినియోగిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం సరైన ప్రణాళిక లేకుండానే కోట్లాది రూపాయల ప్రజాధనం ఖర్చు చేసి నాణ్యత లేని యంత్రాలు, టీవీలను కొనుగోలు చేసిందని పలువురు రైతులు విమర్శిస్తున్నారు.
రాయలసీమను రతనాల సీమగా మార్చి ఎందుకు సీఎం చంద్రబాబు నాయుడు కష్టపడుతుంటే వైసీపీ నాయకులు రైతుల కోసం ఏమీ చేయలేదని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు భూమా అఖిలప్రియ. టీడీపీ ప్రభుత్వం ఎల్లవేళలా రైతుల కోసం కష్టపడుతుందని, గతంలో వైసీపీ నాయకులు గంగుల ప్రభాకర్ రెడ్డి నీటిపారుదల సలహాదారుడుగా ఉన్నాడు తప్పు రైతుల కోసం ఏ రోజు కూడా నీటి గురించి మాట్లాడలేదని విమర్శించారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. వైసీపీ నాయకులు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని టీడీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూస్తూ ఉండాలని వైసీపీ నాయకులను సలహా ఇచ్చారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
రాయలసీమ అంటే కరువు ప్రాంతము. రాయలసీమ ఎక్కడ చూసినా ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు అని చెప్పి గతంలో చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాయలసీమని రతనాల సీమలుగా మార్చడమే కాకుండా, రాయలసీమలో పరిశ్రమలు పెట్టడమే కాకుండా, రాయలసీమలో సాగునీటి సమస్య లేకుండా చేయడమే కాకుండా, రాయలసీమలో ఈరోజు ఎయిర్పోర్ట్లు రావడమే కాకుండా అన్ని విధాలుగా కూడా ఈరోజు రాయలసీమని నెత్తి మీద పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమాలు చూస్తుంటే రాయలసీమలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గర్వంగా ఈరోజు మా రాయలసీమ రత్నాల సీమగా అని చెప్పుకుంటూ తిరిగి తిరుగుతున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమాలు.
నంద్యాల మండల కార్యాలయంలో పరిశుద్ధపై సచివాలయ సెక్రటరీల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన మండల జిల్లా అధికారి సుగుణ శ్రీ గ్రామాలలో పారిశుద్ధపై సెక్రటరీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్కడ పడితే అక్కడ చెత్త చదవడం చేయడంతో గ్రామాలు నిండిపోయాయని, ఏం చేస్తున్నారని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, గ్రామాలలో పారిశుద్ధ్యం బాగాలేదని తెలిపితే మాత్రం మీపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని సిబ్బందికి హెచ్చరికలు జారీ చేశారు.
ఈరోజు ఇక్కడ పంచాయతీ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ దానిపైన ట్రైనింగ్ శిక్షణా కార్యక్రమం అనేది ఇక్కడ నంద్యాల మండలంలో పంచాయతీ సెక్రటరీస్కు, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్కి, ఏఎన్ఎంస్కు అందరికీ శిక్షణా కార్యక్రమం అనేది నిర్వహించారు. అలాగే రేపు అంటే పదవ తేదీన ఐవీఆర్ఎస్ కాల్స్ అనేది గ్రామ పంచాయతీల నందు వస్తున్నాయి కాబట్టి పారిశుద్ధ్యంలో కానీ డోర్ టు డోర్ గార్బేజ్ కలెక్షన్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ సాధించాలని చెప్పేసి పంచాయతీ సెక్రటరీస్కి సూచనలు ఇవ్వడం.
నంద్యాల పట్టణంలో వెలిసిన అతిశ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో పదవ తేదీ గురువారం గురు పౌర్ణమి సందర్భంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా షిరిడి సాయిబాబా ఆలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గురు పౌర్ణమి సందర్భంగా షిరిడి సాయిబాబా ఆలయంలో అంగరంగ వైభవంగా అభిషేకాలు, పూజలు, హారతి, మంగళహారతి, పల్లకి సేవ నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా గ్రామంలో భిక్షాటన చేయడం జరిగిందని, గురు పౌర్ణమి సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వస్తువులు ఏర్పాటు చేయడం జరిగిందని, గురు పౌర్ణమి సందర్భంగా బాబాకి బంగారుతో అలంకరణ చేయడం జరుగుతుందని, ఉదయం ఐదు గంటల నుండి ప్రారంభమవుతాయని నంద్యాల పట్టణ ప్రజలు, గ్రామ ప్రజలు బాబా దర్శించుకోవాలని తెలిపారు.
విజ్ఞప్తి, నాగులకుంటలో వెలిసినటువంటి శ్రీ షిర్డీ సాయిబాబా ఆలయంలో రేపు ఉదయం గురు పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించుతున్నాము. ఉదయము ఐదు గంటలకే హారతితో మొదలై అభిషేకము, పూజా కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. గత వారం రోజులుగా సాయి భక్తులు భిక్షాటన చేసి వచ్చినటువంటి ద్రవ్య రూపంతో ఇక్కడ ప్రసాద వినియోగం వచ్చిన భక్తులందరూ కూడా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా చాలా మంది భక్తులు ఇతోధికంగా విరాళాలు అందించడం జరిగింది. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి Nandyal news nine.